యేసే రక్షకుడు అనే మన యూట్యూబ్ ఛానల్ వీక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. ఐగుప్తు నుండి బయలుదేరిన ఇజ్రాయేలీలు కనాను చేరే ప్రయాణంలో సంవత్సరాలు గడిచిపోయాయి. 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, 39 సంవత్సరాలు. ఇజ్రాయేలీలు అప్పటికి ఇంకా అరణ్యంలోనే ఉన్నారు. కానీ ఆ సంవత్సరాలన్నింటిలో యెహోవా తన ప్రజలను శ్రద్ధగా చూసుకున్నాడు. ఆయన వారిని మన్నాతో పోషించాడు. పగలు మేఘస్తంభమై, రాత్రి అగ్నిస్తంభమై వాళ్ళను నడిపించాడు. ఆ సంవత్సరాలన్నింటిలో వాళ్ళ బట్టలు చినిగిపోలేదు, వాళ్ళ కాళ్ళకున్న చెప్పులు అరిగిపోలేదు. ఇజ్రాయేలీలు ఐగుప్తును విడిచి వచ్చి అప్పటికి 39 సంవత్సరాలు ఒక నెల గడిచాయి. వాళ్ళు మళ్ళీ కాదేషుకు చేరుకున్నారు. దాదాపు 40 సంవత్సరాల క్రితం వాళ్ళు అక్కడి నుండే కనాను దేశాన్ని వేగు చూడడానికి 12 మంది వేగుల వాళ్ళను పంపించారు. మోషే అక్క మిర్యాము కాదేషులో మరణించింది. అక్కడ మళ్ళీ మొదటిలాగే సమస్య మొదలైంది. ప్రజలకు త్రాగడానికి నీళ్లు దొరకలేదు. కాబట్టి వాళ్ళు, మేము అక్కడే చనిపోయి ఉంటే బాగుండేది, మమ్మల్ని ఐగుప్తు నుండి బయటకు నడిపించి ఏమీ ఎరగని ఈ ఘోరమైన ప్రాంతానికి ఎందుకు తీసుకొచ్చావు? ఇక్కడ ధాన్యం లేదు, అంజూర పండ్లు లేవు, ద్రాక్ష పండ్లు లేవు, దానిమ్మలు లేవు, త్రాగడానికి నీళ్లు కూడా లేవు అని మోషేకి ఫిర్యాదు చేశారు. మోషే అహరోనులు ప్రార్థించడానికి గుడారం దగ్గరకు వెళ్ళినప్పుడు యెహోవా మోషేతో, ప్రజలందరినీ పోగు చెయ్యి, వాళ్ళందరి ముందు అక్కడున్న ఆ బండతో మాట్లాడు, దానిలో నుండి ప్రజలకు వాళ్ళ పశువులన్నింటికీ చాలినన్ని నీళ్లు వస్తాయి అని చెప్పాడు. మోషే ప్రజలందరినీ పోగు చేసి వాళ్ళతో, దేవునిపై నమ్మకం లేని ప్రజలారా వినండి, నేను అహరోను మీకోసం ఈ బండ నుండి నీళ్లు రప్పించాలా అని అన్నాడు. తర్వాత మోషే 2 సార్లు బండను కర్రతో కొట్టినప్పుడు ఆ బండ నుండి గొప్ప నీటి ప్రవాహం వచ్చింది. ప్రజలందరూ అలాగే పశువులు త్రాగడానికి చాలినన్ని నీళ్లు దానిలో నుండి వచ్చాయి. హల్లెలూయా, దేవునికే మహిమ కలుగునుగాక. కానీ యెహోవాకు మోషే అహరోనులపై కోపం వచ్చింది. ఎందుకో తెలుసా? ఎందుకంటే మోషే అహరోనులు తామే ఆ బండ నుండి నీళ్లను రప్పించబోతున్నామని చెప్పారు. నిజానికి ఆ బండ నుండి నీళ్లు రప్పించింది యెహోవాయే. ఆ విషయంలో మోషే అహరోనులు నిజం చెప్పలేదు కాబట్టి యెహోవా నేను వాళ్ళను శిక్షిస్తాను అని అన్నాడు. మీరు నా ప్రజలను కనానుకు నడిపించరు అని ఆయన చెప్పాడు. త్వరలోనే ఇజ్రాయేలీలు కాదేషు నుండి బయలుదేరారు.
కొంతకాలానికి హోరు కొండకు చేరుకున్నారు. అక్కడే కొండ శిఖరాన అహరోను మరణించాడు. ఆయన మరణించేటప్పటికీ ఆయన వయస్సు 123 సంవత్సరాలు. ఇజ్రాయేలీలు ఎంతో దుఃఖించారు. వాళ్ళంతా అహరోను కోసం 30 రోజులు దుఃఖించారు. ఆయన కుమారుడు ఎలియాజరు ఇజ్రాయేలు జనాంగానికి తర్వాతి ప్రధాన యాజకుడయ్యాడు. దేవునికి మహిమ కలుగునుగాక. చూసారా ప్రజలారా, దేవుడు మనకి ఏ పనినైతే అప్పగిస్తాడో మనం ఆ పనిని నమ్మకంగా చేసినప్పుడు మాత్రమే దేవుడు సంతోషిస్తాడు. కానీ ఇక్కడ మోషే అహరోనులకి బండతో మాట్లాడమని చెప్తే బండని 2 సార్లు కర్రతో కొట్టి నీళ్లను మేమే రప్పించామన్నట్టుగా వాళ్ళని వాళ్ళు గొప్ప చేసుకోవాలని చూశారు. మనకి దేవుడు ఏదైనా అధికారాన్ని ఇస్తే అది కేవలము దేవుణ్ణి మహిమపరచడానికి మాత్రమే చేయాలని మనం ఈ విషయాన్ని బట్టి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అందును బట్టి దేవునికే మహిమ కలుగునుగాక. అందరికీ praise the Lord. God bless you all.